పొద్దు పొద్దునే ట్రాఫిక్ జామ్, చుట్టూ చాలా మంది జనాలు, అందరూ ఆశ్చర్యంగా ఒకే వైపు చూస్తున్నారు. ఏంట్రా అని ముందుకెళ్ళాను. ఈ పక్కన పోలీసులు, ఆ పక్కన జనాలు, పక్కన అంబులెన్స్. ఇంతమంది ఒకే వైపు దేనికి చూస్తున్నారని కొద్దిగా ముందుకెళ్ళేసరికి తెలిసిన మ్యాటర్ అంటే చాలా బాధాకరమైన విషయం ఒకటి తెలిసింది. ఏదో ఒక డెడ్ బాడీ పొద్దునుంచి వాటర్లో ఉండిపోయిందని చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ ఇస్తే మన ఏలూరు పోలీస్ వాళ్ళు చాలా అంటే చాలా, అది ఎంత వాసన వస్తున్నా సరే అందరూ దగ్గరుండి దాన్ని నీట్గా అయితే బయటికి తీశారు. ఈ సీన్స్ చూస్తున్నప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపించింది. దేవుడు ఇచ్చిన అన్ని జన్మల్లో మనిషి జన్మ అంటే చాలా గొప్పదని అంటారు. కానీ ఇలా మనం చనిపోయినప్పుడు మన చుట్టుపక్కల ఎవరు లేని ఇలాంటి సిచ్యువేషన్ చూసినప్పుడు మనసు చాలా అంటే చాలా బాధపడుద్ది. సో మేము ఎక్కడి నుంచో దాన్ని చూస్తున్నప్పుడే ఇక్కడైతే స్మెల్ వస్తుంది, అందరూ ముక్కులు మూసుకుని అయితే రెడీగా ఉన్నారు. కానీ మన పోలీస్ వాళ్ళు మాత్రం అక్కడుండి చాలా ధైర్యంగా దాన్ని అయితే బయటకు తీశారు. వాటర్లో ఉంది కదా బాడీ, ఎవరిదో అబ్బాయిది, మేల్దంట. మీకు ఎవరికైనా పర్ఫెక్ట్ డీటెయిల్స్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంకా పోలీస్ వాళ్ళు లేట్ చేయకుండా దాన్ని అయితే చాలా కష్టపడి ఆ లోపల తుప్పల నుంచి ఎంత కష్టపడైనా బయటికి తీసేశారు. సో ఇదైతే ఈరోజు మన ఏలూరులో అయితే జరిగింది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి.